రెండు కాళ్ళ మధ్యలో 2-2.5 అడుగుల దూరం ఉండేలా అట్లా పెట్టి చేతులు అట్లా భుజాలకు సమాంతరంగా చాపేసి ఎడమ చేత్తో కుడి పాదాన్ని, కుడి చేత్తో ఎడమ పాదాన్ని అట్లా నడుమును ట్విస్ట్ చేస్తూ తాకుతూ ఉండాలి. నడుములో, కాళ్ళల్లో, చేతుల్లో అన్నిట్లో ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది అనమాట త్రికోణాసనం చేయటం ద్వారా. ఇలా అట్లా క్రమేపీ రోజుకు ఒక 2-3 టైమ్స్ 4 టైమ్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళితే కొన్ని రోజులు గడిచేసరికి బాగా ఎక్కువ సార్లు చేయగలుగుతారు. అలాగే ఏదన్నా వాల్ సపోర్ట్ తీసుకుని అట్లా పిల్లర్కి దూరంగా నుంచుని నడుమును వంచేసి చేతులతో అట్లా పిల్లర్ని పట్టుకుని అట్లా స్ట్రెచ్ చేయాలి. ఆ తర్వాత పిల్లర్కి ముందు మనం అట్లా నుంచుని ఒక 2 అడుగుల దూరంలో చేతులతో వెనకాల పిల్లర్ని పట్టుకుని నడుముని వెనక్కి విరవాలి అట్లా. ఈ సపోర్ట్ లేకుండా మనం ఇట్లా చేయాలంటే ఇట్లా పడిపోతాము, ఎక్కువ వంగలేమని భయం వస్తుంది, తోలుతాము అని భయం వస్తుంది. సపోర్ట్ ఉండటం వల్ల ఇబ్బంది లేకుండా అట్లా నడుము బాగా బెండ్ అవుతుంది. ఇట్లా అటు ముందుకి, అటు ప్రక్కలకి, అటు వెనక్కి అన్ని కోణాల్లో అట్లా ప్రాక్టీస్ చేయాలి. క్రమేపీ ఇంకా కొన్ని రోజులు గడిచాక ఇంకా కొంచెం వెనక్కి అట్లా వంచటానికి సపోర్ట్తో చేయాలి. ఇప్పుడు నటరాజాసనం ఎట్లా చేయాలి? 2 అడుగుల దూరంలో పెట్టి నుంచుని ఎడమ చేతిని పిల్లర్ మీద వేసి అట్లా పట్టుకుంటాం. కుడి చేత్తో కుడి పాదాన్ని పైకి లేపి అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు సపోర్ట్తో నటరాజాసన్ బ్యాలెన్స్గా పడిపోకుండా చేయటం ఇట్లా వస్తుంది. మళ్ళా పెయిన్ ఎక్కువ, స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసేసి ఫైనల్గా కొన్ని రోజులు ఇట్లా ప్రాక్టీస్ చేసేసరికి వితౌట్ వాల్ సపోర్ట్ నటరాజాసన్ గొప్ప నాట్య భంగిమ ఇది. బాగా ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ అట్లా పెట్టి కదలకుండా నుంచోగలుగుతారు. ఇది వితౌట్ సపోర్ట్ నటరాజాసన్. యోగాసనాల పట్ల ఆసక్తి ఉన్న వారిని దృష్టిలో పెట్టుకుని అలా చూపించడం జరిగింది.